ఆరోగ్య మిత్రాలకు అందరికీ నమస్కారం. మనం గత పది మాసాలుగా ఆరోగ్య మిత్రాల యొక్క క్యాడర్ చేంజ్ చేయాలని జీవో నెంబర్ అరవై ప్రకారంగా పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అంటే డిఈఓ క్యాడర్లో వేతనాలు ఇవ్వాలని చెప్పేసి పోరాటం మనం చేస్తా ఉన్నాం. మొత్తం Telangana United Medical and Health Employees Union banner పేరు పేరు పేరిట పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా చేశాము. అలాగే ఆరోగ్య మిత్రాస్ అసోసియేషన్ పేరిట మన గిరి యాదయ్య కుమారు వీళ్ళందరి నాయకత్వంలో అనేక రకాల కార్యక్రమాలు చేసినటువంటి ఫలితంగా ఆ రోజు సమ్మె చేసినటువంటి సందర్భంగా మరి రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి గారు హామీ ఇచ్చి సమ్మెను విరమింపజేశారు. ఖచ్చితంగా మీకు క్యాడర్ చేంజ్ చేస్తాం, జీతాలు పెంచుతామని చెప్పేసి హామీ ఇచ్చారు. మరి హామీ మేరకు మనం అందరం కూడా సమ్మెను విరమించి డ్యూటీలు యథావిధిగా ఇప్పటిదాకా చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో గత ఆరు ఏడు మాసాలుగా మంత్రి గారు ఇచ్చిన హామీ మేరకు అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మొత్తం ఆ యొక్క సిఇఓ కార్యాలయం నుండి సెక్రటరియట్ దాకా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వరకు అనేక దఫాలుగా మన ప్రయత్నాలను కూడా చేయడం జరిగింది. ఈ సందర్భంలో సిఇఓ గారు పంపించిన ప్రపోజల్స్, హెల్త్ సెక్రటరీ గారి యొక్క రికమెండేషన్స్ ఆధారంగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో కొన్ని కొర్రీలేసి వెనక్కి పంపించిన మళ్ళీ క్లారిఫికేషన్స్ కూడా ఇచ్చారు. ఎందుకంటే ఏ జీవో ప్రకారంగా జీతాలు ఇవ్వాలి, బడ్జెట్ పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా డీటెయిల్స్ అడిగినప్పుడు అవి కూడా రాసి ఇచ్చారు. చివరికి ఇప్పుడు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీన్ని తేల్చకుండా పెండింగ్ లో పెడుతూ అవసరమైతే దీన్ని రిజెక్ట్ చేస్తామనే పద్ధతిలో అధికారులు స్పందిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనబడతా ఉంది. ఒక రకంగా అనాధికారికంగా తెలిసినటువంటి వార్తల ప్రకారంగా చూస్తా ఉంటే ఈ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఒప్పుకోవడం లేదని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. ఇది చాలా అన్యాయమైన విషయం, శోచనీయం, దారుణం. మరి ఆరోగ్య మిత్రాలకు చాలా ఈరోజు అన్యాయం జరిగేటువంటి పరిస్థితి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వల్ల కనబడతా ఉంది. అందుకే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు, అట్లాగే సిఇఓ గారు, మరి హెల్త్ సెక్రటరీ గారు ముగ్గురు మళ్ళీ జోక్యం చేసుకొని చర్చించుకొని ఫైనాన్స్ సెక్రటరీతో, ఫైనాన్స్ మినిస్టర్తో మాట్లాడి ఆ యొక్క ఫైల్ని ఓకే చేయించి అందరికీ కూడా క్యాడర్ చేంజ్ చేయించి జీతాలు పెంచి పెంచాలని చెప్పేసి ఈరోజు ఈ యొక్క రాష్ట్ర కమిటీ సమావేశం ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. రెండోది, ఒకటి ప్రభుత్వం ఇదే పద్ధతిలో నిర్లక్ష్యం వహిస్తే మాత్రం భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేయాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఇప్పటికే ప్రభుత్వం మీద, మంత్రి గారి మీద విశ్వాసంతో ఆరోగ్య మిత్రాలు ఖచ్చితంగా పని చేస్తారన్నటువంటి అంచనాతో ఇప్పటికీ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని మరి ఆ నమ్మకాన్ని, విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలి, మాటను కూడా నిలబెట్టుకోవాలి. ఆ మాట తప్పితే మాత్రం పోరాటం తప్పదన్న విషయాన్ని ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము తెలియజేస్తా ఉన్నాం. ఆరోగ్య మిత్రాలు కూడా అధైర్యపడవద్దు, మీరు ధైర్యంగా ఉండండి, ఐక్యంగా ఉండండి. ఖచ్చితంగా మనకు విజయం మనదే. ఎందుకంటే ఒకప్పుడు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ మెట్లు ఎక్కడానికి భయపడేటువంటి మీరు అందరూ కూడా మీ వేధింపులకు అనేక రకాల ఇబ్బందులు గురైనటువంటి మీరందరూ ఈ రోజు ఒక ఐక్యమత్యంతో ఉండబట్టి ఈ రోజు మీ యొక్క ఫైల్ ఈ రోజు మొత్తం కూడా సెక్రటరియట్ దాకా పోయినటువంటి విషయం కూడా మీ అందరికీ తెలిసిందే.
మనకు ఒక గుర్తింపు, ఒక యూనిటీ కూడా వచ్చింది. కాబట్టి భవిష్యత్తులో తప్పకుండా మనం విజయం సాధిస్తాం. అవసరమైతే రేపు జూలై తొమ్మిదవ తేదీన దేశవ్యాప్త సమ్మెలో భాగంగా మీరు నిరసన కార్యక్రమాలు కూడా చేయండి. మనం మంత్రిని కలుద్దాం, సీఈఓని కలుద్దాం, సెక్రటరీని కలుద్దాం. మన నాయకత్వం కూడా అందుబాటులో ఉంటుంది. అలాగే ప్రజాభవన్కి వెళ్దాం. మరి ముఖ్యమంత్రికి కూడా మన యొక్క విజ్ఞప్తిని ఆయనకు పంపించేటువంటి ప్రయత్నాలు కూడా చేద్దాం. అన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత కూడా ప్రభుత్వం ఇట్లే మొండిగా ఉంటే మాత్రం భవిష్యత్తులో సమ్మె చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అవసరమైతే హైకోర్టు కూడా ఆశ్రయించాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. ఇవన్నీ కార్యక్రమాలు రాష్ట్ర కమిటీ చేస్తుంది. రాష్ట్ర నాయకత్వం మీద మీరు అందరూ కూడా విశ్వాసం ఉంచి భవిష్యత్ పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పేసి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు జోక్యం చేసుకుని ఆరోగ్య మిత్రాలకు ఒక ప్రతిష్టాత్మకమైన స్కీములో దాన్ని విజయ జయప్రదంగా నిర్వహిస్తున్నటువంటి ఆరోగ్య మిత్రాలకు అన్యాయం చేయకుండా జోక్యం చేసుకుని మరి న్యాయం చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తాం డిమాండ్ చేస్తా ఉన్నాం.